నమస్తే, welcome to our channel R Telugu. నిన్న ఒక హత్య జరిగింది, ఒక అమ్మాయి చంపబడ్డది. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల పరిధిలో రాయప్రోల్ అనే ఒక గ్రామంలో ఒక అమ్మాయి చంపబడ్డది. ఇక విషయానికి వెళ్తే అమ్మాయి పేరు నాగమణి. ఆ అమ్మాయి కానిస్టేబుల్గా పనిచేస్తుంది. ఎక్కడ అంటే హైదరాబాద్ హయత్నగర్ పోలీస్ స్టేషన్లో ఆ అమ్మాయి జాబ్ చేస్తుంది. ఎక్కడ? హైదరాబాద్ హై హెచ్వైటి హయత్నగర్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా జాబ్ చేస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ కొంతమంది ఏం చెప్తారంటే, అమ్మాయికి సంబంధించిన బంధువులైనా సరే అమ్మాయిని ఎవరైతే పెళ్లి చేసుకున్నారో ఆ అమ్మాయి రీసెంట్గా పెళ్లి చేసుకుంది. అయితే కొంతమంది పరువు హత్య అంటున్నారు, కొంతమంది ఆస్తి తగాదాలు వచ్చినాయి అందుకే చంపబడ్డది అంటారు. ఆస్తి తగాదాలు అంటే పాలోలకు పాలోలకు గొడవలు అవుతాయి, అన్నదమ్ములు అన్న తమ్ముని కొట్టుకోవడం, తమ్ముడు అన్నని కొట్టుకోవడం. ఇక్కడ విచిత్రం ఏంటంటే సొంత తమ్ముడు ఈ నాగమణి, అమ్మాయి పేరు నాగమణి, ఈ నాగమణి వాళ్ళ సొంత తమ్ముడు ఆ అబ్బాయి చంపిండు. ఇక అసలు విషయం ఏంటంటే, ఈ అమ్మాయి గతంలో ఒక మ్యారేజ్ చేసుకుంది, కొన్ని మనస్పర్ధలు వచ్చి విడాకులు తీసుకుంది, అయిపోయింది. మళ్ళీ కొత్తగా జీవనాన్ని కొనసాగిస్తుంది. ఈమెతో పాటు చదువుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి పేరు శ్రీకాంత్. ఓకే, బండారి శ్రీకాంత్ అనే వ్యక్తిని ఈ అమ్మాయి ప్రేమించింది. వీళ్ళిద్దరు క్లాస్మేట్స్. వీళ్ళ ప్రేమ అనేది దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం చేసిర్రు, సక్సెస్ఫుల్గా ప్రయాణం చేసిర్రు, బాగానే ఉంది. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ అమ్మాయికి తల్లిదండ్రులు లేరు, చిన్నప్పుడే చనిపోయారు. అయితే ఈ అమ్మాయికి ఒక అక్క, ఒక తమ్ముడు ఉన్నారు. అక్కది ఎప్పుడో పెళ్ళి అయిపోయింది, తమ్ముడు ఉన్నాడు. అయితే వీళ్ళు చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోయారు. సరే, బంధువుల దగ్గర పెరిగిర్రు. ఈ అమ్మాయి ఫస్ట్ పెళ్ళి అయిన తర్వాత విడాకులు తీసుకున్న తర్వాత హైదరాబాద్లో హాస్టల్లో ఉండి తను ఎలాగైనా సరే ఒక లైఫ్ని లీడ్ చేయాలి, మంచి లైఫ్ని లీడ్ చేయాలంటే చదువుకుంటే ఒక జాబ్ వస్తుంది, నా బ్రతుకు నేను బ్రతకగలుగుతా, హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకుంది. బాగానే ఉంది. అయితే ఈ అమ్మాయి బండారి శ్రీకాంత్, ఈ నాగమణి బండారి శ్రీకాంత్ వీళ్ళిద్దరూ ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటారు, ఎయిట్ ఇయర్స్. అయితే వాళ్ళ తమ్మునికి కూడా తెలుసు, తమ్మునికి కూడా వీళ్ళిద్దరు విషయం తెలుసు. చాలాసార్లు కూడా వద్దని చెప్పారంట వాళ్ళ అక్క దగ్గర, వాళ్ళ తమ్ముని దగ్గర, బంధువుల దగ్గర ప్రస్తావన వస్తే వద్దని చెప్పేసి అన్నారంట. ఎందుకు వద్దన్నారంటే రీజన్ ఏంటంటే, ఇది పరువు హత్యనా లేకపోతే ఆస్తి హత్యనా, ఈ ఆస్తి తగాదాలు వచ్చి ఏమైనా హత్య చేయబడ్డదా ఈ అమ్మాయి అని. విషయం ఏంటంటే ఈ బండారి శ్రీకాంత్ ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఓకే, మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈ నాగమణి అనే అమ్మాయి కురుమ, కుర్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. వీళ్ళు ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటారు. చాలాసార్లు ఇంట్లో కూడా మాట్లాడారు. వాళ్ళ అక్క కానీ వాళ్ళ తమ్ముడు కానీ బంధువులు కానీ వద్దన్నారంట. కాకపోతే అమ్మాయి ఏంటంటే గతంలోనే నా లైఫ్ అనేది కొంచెం అనుకోకుండా ఒక సంఘటన జరిగింది, మళ్ళీ నేను నా లైఫ్ని మళ్ళీ తొందరపడి ఏదో ఒక పెళ్లి చేసుకొని ఇబ్బందుల పాలు కావద్దని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని క్లాస్మేట్ని ప్రేమించింది. ఇద్దరు ఒకరినొకరు సీరియస్గా జెన్యున్గా ప్రేమించుకోరు. అయితే వాళ్ళు ఒప్పుకోవట్లేరు అని చెప్పేసి వీళ్ళు ఈ మధ్యనే నవంబర్ పదవ తారీఖు పెళ్లి చేసుకున్నారు. నవంబర్ నవంబర్ పదిన పెళ్లి చేసుకుర్రు. అంతకుముందు కూడా గొడవ పడవచ్చు ఈ తమ్ముడైనా సరే బంధువులైనా సరే. అప్పుడు ఏంటంటే ప్రేమించుకుంటారు కదా, పెళ్ళి జరుగుతుందో జరగదో చూద్దాం అని చెప్పేసి పెండింగ్లో పెట్టిరేమో. ఎప్పుడైతే పెళ్ళి జరిగిందో తమ్ముడు అనేవాడు పెద్ద అయ్యిండు, కొంచెం వయసుకు వచ్చిండు, ఓకే నా పరువు పోయింది ఊర్లో, నేను తల దించుకునే పరిస్థితి తీసుకొచ్చింది మా అక్క అని చెప్పేసి స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యి అతన్ని ఎట్లా చేసుకుంటుంది ఈమె అని చెప్పేసి వీళ్ళు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఏ టైంకి ఆఫీస్కి వెళ్తుంది, ఏ టైంకి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంది. వీళ్ళు పెళ్లి చేసుకున్నాక హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఎందుకంటే అమ్మాయి హైదరాబాద్లో పోలీస్ స్టేషన్లో జాబ్ చేస్తుంది. డైలీ అప్ అండ్ డౌన్ చేయాలంటే రాయప్రోల్ అనే విలేజ్ హైదరాబాద్ నుంచి, ఈ రాయప్రోల్ హైదరాబాద్ నుంచి థర్టీ వన్ కిలోమీటర్స్ ఉంటుంది, థర్టీ వన్ కేఎం. ఇబ్రహీంపట్నం నుంచి ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది, ఐబీపీ నుంచి ఎయిట్ కేఎం ఉంటుంది. ఈ ఐబీపీ హెచ్వైడి నుంచి ట్వంటీ త్రీ యావరేజ్గా ట్వంటీ ఫైవ్ ఉంటుంది. అయితే డైలీ హయత్ నగర్ నుంచి హెచ్వైటి టు రాయప్రోల్ తిరగాలంటే చాలా కష్టం. ముప్పై ఒక్క కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ అరవై రెండు కిలోమీటర్లు తిరగాలంటే డ్యూటీ చేసి అలసిపోయి ఉంటారు. ఎక్కడెక్కడనో డ్యూటీలు పడుతూ ఉంటాయి, ఎక్కడెక్కడో తిరగాల్సి వస్తూ ఉంటుంది. అయితే దీన్ని మీరైనా సరే ఎట్లా తీసుకుంటారు ఒక్కసారి? ఈ మధ్యనేమో కులము మతము లేదు, హిందువులంతా ఒక్కటే, హిందువులంతా ఐక్యమత్యంగా ఉండాలి, హిందువులు ఐక్యమత్యంగా లేకపోవడం వల్ల వేరే మతానికి సంబంధించిన వాళ్ళు, వేరే కులానికి సంబంధించిన వాళ్ళు మనలో ఉన్న ఐక్యతని వాళ్ళు చెరిపేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీలో కలుపుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ ఏదైతే పద్ధతులు ఉంటాయో వాళ్ళ దాంట్లోకి లాక్కుంటున్నారు, మనలో మనకు సరిగ్గా లేకపోవడం వల్లనే ఈ పరిస్థితులు వస్తున్నాయి అని చెప్పేసి టూ త్రీ ఇయర్స్ నుంచి యూట్యూబ్ ప్లాట్ఫామ్ కావచ్చు, సోషల్ మీడియా ఎనీ ప్లాట్ఫామ్ ఒక రేంజ్లో వాడి పడేస్తున్నారు. అందరం కలిసికట్టుగా ఉండాలి, అందరం పోయేది ఒకటే గుడికి, అంటే దేవుడు ఎవరైనా మన కులదైవం ఒక్కడే, మన దేవుడు ఒక్కడే అని చెప్పేసి చెప్పుకుంటున్నాం మనము. ఇక్కడ ఈ కుర్మ అనే వ్యక్తి, ఈ నాగమణి, బండారి శ్రీకాంత్ అనే వ్యక్తి మాల సామాజిక సం వర్గానికి చెందిన వ్యక్తి. ఇప్పుడు నువ్వు ఆయనను చేసుకుంటే కరెక్ట్ కాదని చెప్పేసి ఆ తమ్ముడు చాలాసార్లు చెప్పిండంట. వా అతను కూడా అంతకుముందు ఏ జాబు లేదు, ఏదో చదువుకుంటూ ఖాళీగా తిరుగుతూ ఉన్నాడు, ఫ్రెండ్స్ తోటి కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. సడన్గా ఈ అమ్మాయిని ఎట్లా చంపిండంటే, ఉదయం ఈ నాగమణి హయత్నగర్ పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళ ఊరికి వెళ్ళక చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఊరికి వెళ్ళి రిటర్న్ హైత్నార్ పోలీస్ స్టేషన్కి వచ్చే క్రమంలో కాపుగాచి ఎట్లనైనా సరే చంపాలే. మెయిన్ రీజన్ వచ్చేసి పరువు పోయింది ఊర్లో, నేను తలెత్తుకోలేకపోతున్నా, ఈ మాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడం వల్ల ఊర్లో నేను తలదించుకున్న పరిస్థితి వచ్చింది అని చెప్పేసి ఒకటి మనసులో పెట్టుకున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళ గతంలో మూడు ఎకరాలు ఉండేనంట. మూడు ఎకరాలు ఉంటే ఈ మూడు ఎకరాల్లో వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నప్పుడే, వాళ్ళు జీవించున్నప్పుడే అక్కకొక ఎకరం, ఈమెకొక ఎకరం, నాగమణికి వాళ్ళ తమ్మునికి ఒక ఎకరం రాసిర్రు. కాకపోతే పెళ్లి కంటే ముందే ఒకవేళ ఈ గొడవలు వస్తాయేమో, నేను శ్రీకాంత్ అనే అబ్బాయిని ఇష్టపడుతున్నా, ఆయన పెళ్లి చేసుకోవాల్సి వస్తే మళ్ళీ ఈ ఆస్తుల గొడవలు వస్తాయి, మేము మాకు నచ్చిన పెళ్లి చేసుకోవట్లేదు వేరే ఆయన చేసుకుంటున్నా అని చెప్పి మళ్ళీ గొడవలు అవుతాయి అని చెప్పేసి ఈ నాగమణి ఏం చేసింది, ఆ ఉన్న ఒక్క ఎకరాన్ని కూడా వాళ్ళ తమ్ముని పేరు మీదనే రాసిందంట. స్వయంగా ఎవరైతే నాగమణి చంపబడ్డదో ఆమె భర్త శ్రీకాంతే స్వయంగా ఆయన నోటితోటి వివరణ ఇచ్చిండు పోలీస్ స్టేషన్లో. ఏమని, నన్ను చేసుకుంది కాబట్టి గొడవలు అవుతాయి అని చెప్పేసి పెళ్ళికి ముందే నాగమణి వాళ్ళ తమ్ముని పేరు మీద రాసిచ్చింది. అంటే ఇప్పుడు అక్కడ భూముల రేట్లు ఎక్కువ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి ముప్పై ఒక్క కిలోమీటర్లు అంటే ఎకరం కోటి రెండు కోట్లు ఉంటుంది. యావరేజ్గా వేసుకున్నా కూడా ఉంటుంది. కోటి పెట్టుకున్నా కూడా కోటి రూపాయల ఆస్తి మా అక్కకి ఎందుకు ఇవ్వాలి, నాకు నచ్చని వ్యక్తిని పెళ్లి చేసుకుంది, మా కులంగానోని పెళ్లి చేసుకుంది, మా మతంగానోని పెళ్లి చేసుకుంది అని చెప్పేసి కక్ష పెంచుకుండు. అయితే ఎప్పుడైతే ఆ అక్క ఒక ఎకరం ఆయన పేరు మీద రాసిందో ఆ ఒక్క ఎకరం అమ్మేసిండు. అమ్మేసిన తర్వాత కారు కొన్నాడు, మంచి బండి కొన్నాడు, మంచి లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డాడు. అయితే ఇప్పుడు ఆయన చంపడానికి కారణం ఏంటంటే ఆయన వెనక డబ్బు ఉంది, పిలిస్తే పది మంది వస్తారు, డబ్బుతోటి నేను కొన్ని చేయగలుగుతా, నా పరువు తీసిన మా అక్కని నేను ఏదైనా చేయగలుగుతా, ఏం చేయగలుగుతా, సింపుల్గా భూమి మీద లేకుండా చేస్తా, ప్రాణాలు లేకుండా చేస్తా అని చెప్పేసి వాళ్ళ తమ్ముడు ఏం చేసిండంటే ఈ నాగమణిని ఊరికెళ్ళి మళ్ళీ హైత్నార్ పోలీస్ స్టేషన్కు డ్యూటీకి వెళ్ళే క్రమంలో మార్గం మధ్యలో టూ వీలర్ మీద తను వెళ్తూ ఉంటే కారుతో గుద్దిండు. గుద్దంగానే ఈ అమ్మాయి కింద పడిపోయింది. పడిపోయి చెట్ల పొదలల్లో పడితే పొదలల్లో కూడా అమ్మాయి ఎలర్ట్గా ఫోన్ తీసి వాళ్ళ భర్త శ్రీకాంత్కు ఫోన్ చేసింది. ఫోన్ చేసి మా సొంతం తమ్ముడే ఇట్లా కారుతో గుద్దిండు, ఇక్కడ పడిపోయినా నేను, మన రాయపోలు సబ్ స్టేషన్ పరిధిలో ఇక్కడ పడ్డా, నేను కింద పడ్డా, నువ్వు తొందరరా అంటే ఆయన అందుబాటులో లేడు. ఆ శ్రీకాంత్ వాళ్ళ సొంతం అన్న విలేజ్లోనే ఉంటే అన్న ఇట్లా జరిగిందంట, అమ్మాయి ఫోన్ చేసి నువ్వు తొందర వెళ్ళాను అనేసరికి అక్కడి నుంచి వెహికల్ తీసుకొని ఆ నాగమణి ఉన్న ప్లేస్కి వెళ్ళేసరికి అతను ఏం చేసిండు, ఆ అతను వెంట తెచ్చుకున్న ఒక కొడవలి, ఒక మంచి బలంగా ఉన్న కొడవలి తీసుకొని వచ్చి నరికేసిండు. గుద్దంగానే కింద పడిపోయింది. ఎలాగో లేడీస్ కాబట్టి కొంచెం శక్తి సామర్థ్యాలు తక్కువ ఉంటాయి, ఆమె కింద పడకపోయినా చంపగలుగుతాడు. కింద పడ్డది కాబట్టి ఆమె శక్తి ఉన్న శక్తి కూడా కోల్పోయింది. వెంటనే కత్తి తీసి ఏ మాత్రం లేట్ చేయకుండా చంపేసిండు, అక్కడి నుంచి పరారయ్యిండు. ఆ కారు వెహికల్ ఏ వెహికల్తోనైతే గుద్దిండో ఆ వెహికల్ బంపర్ కూడా ఊడిపోయి అక్కడ పడ్డది.
అది విషయం. అయితే ఇక్కడ ఏంటంటే ఇది పరువు హత్యనా లేకపోతే ఆస్తి తగాదా హత్యనా తేల్చుకోవాల్సింది ఎవరు? ఆస్తి హత్యనా ఇది తేల్చుకోవాల్సింది ఎవరు? దీనికి న్యాయ నిర్ణేతలు ఎవరు? ఎవరు న్యాయం చేయాలి? ఇప్పుడు సొంతం తమ్ముడేమో నా పరువు పోయింది ఊర్లో అని అన్నాడు. ఓకే, ఆ పరువు పోయింది అనేది అనుకునేటోడు ఇప్పుడు కొంతమంది, నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా, జర ఇలాంటప్పుడు జర దయచేసి రాజకీయ నాయకులని జర గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. బీజేపీ నాయకులారా, బీజేపీ నేతలారా, దయచేసి దీని గురించి స్పందించండి. అక్కడ ఒక ముస్లిం ఉన్నా, సీరియస్గా చెప్తున్నా, ఈ నాగమణి భర్త ఒకవేళ ముస్లిం అయ్యుంటే ఖచ్చితంగా ఏం చేద్దురు? భర్తకు సంబంధించిన వాళ్ళే ఈ అమ్మాయిని చంపిపిచ్చిర్రు. సొంతం తమ్ముడు చంపిండని వాడే వచ్చి ఒప్పుకున్నా కూడా, నిజానికి కుండ బద్దలు కొట్టి చెప్పినా కూడా అతను ముస్లిం, హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలే, చంపేసిరు అని చెప్పేసి ఇక వెంటనే ఏం చేస్తారంటే మనకు ఎంతో పవిత్రుడైన శ్రీరాముని మధ్యలో తీసుకొచ్చి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటారు. న్యాయం ఏంది, ధర్మం ఏంది, మనం మాట్లాడాల్సింది ఏంది, జరిగిన ప్రాబ్లం ఏంది, రావాల్సిన సొల్యూషన్ ఏంది, ఇది మాట్లాడడం మర్చిపోయి గుంపులు గుంపులు గ్రూపులు గ్రూపులుగా పోయి ధర్నాలు చేస్తారు, రోడ్ల మీద కూర్చుంటారు, పోలీస్ స్టేషన్ ముందు స్ట్రైకులు చేసి మాకు న్యాయం కావాలి, we want justice అంటారు. We want justice అనే ఒక వంద మంది అంటే we want justice అనే దానికి తెలుగు అర్థం తెలియనోడు కూడా we want justice అంటాడు. అది దరిద్రం. ఒకప్పుడు తెలుగులో ఏమన్నదంటే మాకు న్యాయం కావాలని ప్లాకార్డులు పట్టుకునేది, ఇట్లా ఇట్లా పట్టుకొని బోర్డు మీద మాకు న్యాయం జరగాలని రాసేది. రాను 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 ఏమైందంటే అప్డేటెడ్ వర్షన్, సోషల్ మీడియాలో తలకాయ ఎక్కువ పెడతాం కదా, కళ్ళు మొత్తం అలానే ఉంటాయి కదా. We want justice దానికి అర్థం కూడా తెలియదు. ఇప్పుడు దాంట్లో తడపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే we want justice అనేది ఒత్తులు హల్లులు అవి ఉండవు, మంచిగా పలుకు వస్తుంది, సింపుల్గా పలుకుతారు. అయితే ఈ we want justice అని ఎవరైతే పోరాడతారో, ఎవరైతే కొట్టుకొని న్యాయం కోసం పరిగెడతారో వాళ్ళు దీని గురించి స్పందించండి. ఇంకొకటి, ఒక బీజేపీ నాయకులనే కాదు, ప్రస్తుత గవర్నమెంట్ కూడా ఈ మధ్యకాలంలో చాలా హత్యలు అవుతున్నాయి, రేపులు అవుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చిన్న చిన్న పిల్లల మీద కూడా దాడులు జరిగినాయి. నాలుగు నెలల పాప, పదహారేళ్ల అమ్మాయి, సమయం సందర్భం ఏది లేదు, జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి ఈ విషయం ఆలోచించండి. బండారి శ్రీకాంత్, నాగమణి లైఫ్ చాలా బాగుంది, పెళ్లి చేసుకుర్రు, అమ్మాయి జాబ్ చేస్తుంది, అతను జాబ్ చేస్తున్నాడు, హైదరాబాద్లో జీవనం కొనసాగిస్తున్నారు. ఇంకొచ్చిన నష్టం ఏముంది? ప్రేమ వివాహాలు చేసుకోవద్దా? జెన్యున్ ప్రేమ లేదురా నాయనా అని మొత్తుకుంటుంటే ఒకవైపు, జెన్యున్గా వీళ్ళు పాపం వాళ్ళ ప్రేమను గెలిపించుకుర్రు. మాలాంటి వాళ్ళు కూడా ఇంకా బ్రతికే ఉన్నారు, నిజంగా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న వాళ్ళు మాలాంటి వాళ్ళు ఉన్నారు అని సమాజానికి చూపించే ప్రయత్నం చేసి వాళ్ళు పెళ్లి చేసుకుర్రు. వాళ్ళ జీవితం ఎట్లుందంటే పరిస్థితి, ఒకప్పుడు శ్రీరాములయ్య సినిమాలో ఒక పాట ఉండేది, పారానింకా ఆరణ లేదు తోరణాలకడ తీరణ లేదు, విరిసి విరి అని ఓ చిరునవ్వ అని ఉంటుంది. అట్లుంది పరిస్థితి ఇప్పుడు. నవంబర్లో అంటే ఇప్పుడు డిసెంబర్ అంటే రెండు నెలలు, నవంబర్ డిసెంబర్ అంటే నెలే నెల. ఇప్పుడు దాదాపుగా ఈ పది, ఇలా నాలుగో తారీఖు అంటే ఇంకొక ఆరు రోజులు అయితే పది నెల కూడా గడవలేదు. అంటే పారానింకా ఆరలే, తోరణాల కడ తీరలే. అబ్బాయి తల్లిదండ్రులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ చాలా ఎట్లా అంటే వాళ్ళు చేర్చుకుర్రు, అమ్మ మీ అక్క వద్దంటుంది, మీ తమ్ముడు వద్దంటుండు, మాకేం అభ్యంతరం లేదు, మేము తీసుకుంటాం, మా అబ్బాయికి నేను ఇచ్చి పెళ్లి చేస్తాం, మాకు ఎలాంటి కుల మతాలు లేవు, మేము ఖచ్చితంగా మా కోడలుగా చేసుకుంటాం అని చెప్పేసి వాళ్ళు మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకున్నారు. చాలాసార్లు బ్రతిమలాడిరంట. అది పరిస్థితి. ఇబ్రహీంపట్నం నుంచి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్. పోలీసులు పెట్రోలింగ్కు తిరుగుతూనే ఉంటారు ఆ రూట్లో. రాయప్రోలు నుంచి తూప్రాన్పేటకు వస్తారు. తూప్రాన్పేట అంటే విజయవాడ హైవే. ఇబ్రహీంపట్నం నుంచి రాయప్రోలు, రాయప్రోలు నుంచి తూప్రాన్పేట, తూప్రాన్పేట నుంచి రైట్కు పోతే విజయవాడ హైవే, లెఫ్ట్కి వస్తే రామోజీ ఫిలిం సిటీ, హయత్ నగర్. హైదరాబాద్కు చాలా దగ్గర ఉన్న ప్రాంతం అది. ముప్పై ఒక్క కిలోమీటర్లు అంటే ఇప్పుడు మనం ఈ నుంచి కూకట్పల్లికి పోవాలంటే దాదాపుగా ఎల్బీనగర్ నుంచి కూకట్పల్లికి పోవాలంటే రెండు గంటల సమయం పడుతుంది ట్రాఫిక్లో. కానీ అక్కడికి పోవాలంటే నలభై నిమిషాలే చాలు. హయత్ నగర్ నుంచి అక్కడికి పోవాలంటే ట్రాఫిక్ ఉండదు. అదే ఇది పదిహేడు కిలోమీటర్లే ఉంటుంది కూకట్పల్లి ఎల్బీనగర్ నుంచి, రెండు గంటల టైం పడుతుంది. అంత దగ్గర ఉంది. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కి దగ్గరనే, వనస్థలిపురం పోలీస్ స్టేషన్కి దగ్గరనే. పోలీసు వాళ్ళు ఎమర్జెన్సీ హండ్రెడ్ కాల్ చేసి పోవాలన్నా కూడా ట్వంటీ మినిట్స్లో రీచ్ కాగలుగుతారు. హయ్యెస్ట్ గట్టిగా కొడితే టెన్ మినిట్స్లో కూడా పోగలుగుతారు సైరన్ వేసుకొని పోతే పోలీసు వాళ్ళు. కాకపోతే ఆ అమ్మాయికి ఇప్పుడు భర్తకు ఫోన్ చేసింది, హండ్రెడ్కు డేల్ చేయాలన్న ఆలోచన అందరికీ తోచదు అప్పుడున్న సిచ్యువేషన్లో. భర్తకు ఫోన్ చేసింది, హండ్రెడ్ డైల్ చేస్తే హండ్రెడ్ డైల్ చేసినా కూడా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తీసుకొని లొకేషన్ ఎక్కడ, ఆ నెట్వర్క్ ఎక్కడి నుంచి వస్తుంది, మాట్లాడిన వాళ్ళు ఎవరు, చంపుతున్నది ఎవరు, చంపబడుతున్నది ఎవరు, గుద్దింది ఎవరు అని ఇవన్నీ వాళ్ళు డీటెయిల్స్ తీసుకొని బయలుదేరేలోపు కూడా వాడు చంపేస్తాడు. ఎందుకంటే స్పాట్లో ఉన్నాడు కదా, గుద్దిండు కింద పడ్డది, కార్లో ఉన్న కత్తి తీసి చంపేదే మిగిలింది అంతే. ఆ అమ్మాయి ఫోన్ చేసేలోపు వాడు కత్తి తీసుకొని వచ్చి చంపేసిండు. దీన్ని ఎలా చూడాలో ప్రజలారా ఒకసారి మీరు ఆలోచించండి. దీన్ని ఎట్లా చూద్దాం? పరువు హత్య అని మాట్లాడుకుందామా? ఆస్తి తగాదా హత్య అని మాట్లాడుకుందామా? దీన్ని ఏ విధంగా చూద్దాం? కులమతాలు లేవు, అందరం ఒక్కటే, అందరం సమానమే, భిన్నత్వంలో ఏకత్వం, ఇదే మన దేశ ఔన్నత్యం అని గర్వంగా చెప్పుకుంటాం. ఎక్కడ కనబడదు, చెప్పుకోవడానికి చాలా బాగుంటుంది. దయచేసి రాజకీయ నాయకులారా కదలండి. కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారు, మీకైతే స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నా సార్, మీరు స్పందించండి. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. మరి మీ వరకు వస్తుందా రావట్లేదా? మరి మీకు సలహాదారులు ఎవరన్నా ఉంటే మీ వరకు చేరవేయట్లేరా? అర్థం కావట్లేదు. చాలా జరుగుతున్నాయి, ముఖ్యంగా ఆడపిల్లలకి అన్యాయాలు జరుగుతున్నాయి.
అది పరిస్థితి. దీన్ని ఎట్లా చూద్దాం మీరే చెప్పండి మిత్రులారా, మీరు మీ ఒపీనియన్ అయితే తెలియజేయండి తప్పకుండా. మరి ఇదైతే నేనైతే దాదాపుగా ఇది పరువు హత్యనే అని అంటున్నా నేను, నా ఒపీనియన్ అయితే ఇప్పుడే చెప్పేస్తున్నా. ఆస్తి తగాదా కాదు, ఉన్న ఎకరం కూడా వాని పేరు మీద రాసింది, అమ్ముకుంటూ మంచి దర్జా మంచి లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డాడు. కానా పీనా సోనా సుక్క ముక్క పక్క బరాబరు ఉన్నాయి, ఆయనకేం తక్కువ లేదు. యాభై లక్షలు వచ్చినా చాలు ఎకరానికి, మంచిగానే ఉంది. కారు కొన్నాడు, గుద్దిండు. ఆ అక్క ఇచ్చిన ఎకరంతో ఆమె ఆమె సావు ఆమెనే తెచ్చిపెట్టుకున్నట్టుంది పరిస్థితి ఇప్పుడు అమ్మాయి. Twenty twenty batch, Hayathnagar police station, మంచి లైఫ్. అసలు ఏంది పరిస్థితి, ఎట్లా పోతుంది సమాజం, ఏం జరుగుతుంది? ఈ మాట్లాడేటోళ్ళు నా హిందువులకు అన్యాయం జరిగితే నేను ఉన్నా, నేను ముందున్నా, నేను కొట్లాడతా, నేను పోరాడతా అని ఇది ఒకటి ఉంటుంది గల్లా కాలర్, దీన్ని ఇట్లా లేపి ఉరికొచ్చి సవాలు ఇసురుతారు. జర రండి, సవాలు ఇసిరేటోళ్ళు వచ్చి మాట్లాడండి, మనకొద్దు కులమతాలు వద్దు, దీనివల్ల ఎవ్వడికి ఉపయోగం లేదు, అంతే. కంటెంట్ దొరుకుతుంది, చూసే వాళ్ళకి కంటెంట్, కుటుంబ సభ్యులకు బాధ, అది పరిస్థితి. దీన్ని ఏ విధంగా చూస్తారో ఒకసారి ఆలోచించండి మీరు. Thank you. మీరు మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తే బాగుంటుంది. Thank you, thanks for watching.